యాక్చువల్గా విలేకరుల సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్న ఆదివారం రోజు బేతేలులో జరిగిన ఇన్సిడెంట్ చాలా అవాంఛనీయమైన సంఘటన జరిగింది అక్కడ. కాబట్టి దాని గురించి కొద్దిగా విలేకరులతో పంచుకొని పత్రికాముఖంగా పోలీసు వారికి కూడా విన్న విన్నవించుకోవాలనే పద్ధతిలో మేము ఇక్కడ సమావేశం జరిగే జరుపుతున్నాము. కావున ఒక్కొక్కరికి జరిగిన ఇన్సిడెంట్ ఏమేమి ఉన్నాయో, ఇంతవరకు బేతేలు మందిరం యొక్క ప్రాముఖ్యత ఏమో, అక్కడ ఏమేమి జరుగుతుందో దాని గురించి వివరించడానికి, ప్లస్ నిన్న కొంత కొంతమందికి అవమానకరంగా జరిగింది, అవమానకరమైన పరిస్థితిని వివరించడానికి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి మొదట మన రవి గారు, ఆటో రవి అంటారు ఈయనను, ఈయన కూడా బిలీవరే. ఈయన జరిగిన సంఘటన ఏమైందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తర్వాత వన్ బై వన్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
వీళ్ళైన విలేకరులకు, అంతేకాదు బేతేల్ సంఘం వారికి, తర్వాత మీ ద్వారా పోలీస్ వాళ్లకు నేను చెప్పే విధానం ఏమనగా, పదహారో తారీఖు ఆదివారం దేవుని మందిరంలో మేము బేతేల్ మందిరంలో విశ్వాసులు ఉన్నాం. అయితే బేతేల్ మందిరం క్రమం ఏంటంటే ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరూ దాంట్లో సభ్యులే, కులము మతం అనేది ఎటువంటి తేడా ఉండదు. రెండో పాయింట్, వచ్చిన వారు దేవుణ్ణి ఆరాధి ఆరాధించిన తర్వాత ప్రతి ఒక్కరు భోజనాన్ని సహవాసం కలిగి ఉంటారు. మరి ఈ భోజన సహవాసం కలిగి ఉన్నప్పుడు నేను కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. నేను ప్రతి ఆదివారం భోజనాన్ని కూర్చోను. ఆరు నెలల తర్వాత నేను సండే కూర్చున్నాను. కూర్చున్నప్పుడు మరి అక్కడ టైటస్ కానీ సేవకుడు కానీ మందిర క్రమాన్ని మార్చి పల్లెలలో తినడము, వాళ్ళే తినాలని ఒక రూల్ తెచ్చినారు. కానీ బైబిల్లో లేని తెచ్చిన రూలు మేము పాటించాము. బైబిల్ ఏం చెప్తాదో, బేతేల్ క్రమం ఏందో అది పాటిస్తాము. మరి దాన్ని బట్టి నేను భోజనాన్ని కూర్చున్నాను. కూర్చున్నప్పుడు అక్కడ ఎవరో చెప్పాలా, సంఘ పెద్దలు ఏదన్నా ఉంటే వచ్చి మాట్లాడాలి. మరి ప్రవీణ్ అనే ఒక అబ్బాయి వచ్చి నువ్వు భోజనాన్ని కూర్చోద్దు అన్నాడు. అట్లెట్టయితే దేవుని మందిరంలో కూర్చొని ఆశీర్వాదం కదా తినడానికంటే, లే లే కూర్చోవద్దు అన్నాడు. నేను తింటా అని చెప్పినాను. అయితే ఆ పిల్లడు సీరియస్ అయినాడు. సీరియస్ అయ్యి మీదికి రావడం, నన్ను నీ కథ చేస్తా, నిన్ను చూసుకుంటా, నేను వంద వంద మందిని తోలుకొస్తా నానాక మాటలని నా మీదకి వచ్చినాడు. సరే, ఆ పిల్లోడు చిన్న వయసు, నేను పెద్దోడిని. ఆ పిల్లోడు ఏమంటాడు తెలుసా నన్ను, ఒరే అంటాడు. తర్వాత నీ అమ్మ అంటాడు. తర్వాత లేడీస్ను ఏమి మీరు ఇళ్ళ కాడ ఉండగలేదా అంటాడు. ఇలాంటి దుర్భాషలు మాట్లాడినాడు ఆయన. తర్వాత నా మీదకి వచ్చినప్పుడు నా కొడుకు, ఇప్పుడు తండ్రి మీదకి వస్తే కొడుకుంటాడా, కోపం వస్తుంది. నా కొడుకు వచ్చినాడు. వచ్చిన తర్వాత ఈ సంఘటన బట్టి వాళ్ళు మా మీదకి వచ్చి దాడి చేసినారని ఎట్లా కేసు పెట్టినారంటే ఆయన, ఇక్కడ కెమెరా ఉంది, కెమెరా దగ్గర జరిగినది వాళ్ళు కొట్లాడ జరిగినది చూపెట్టాడు. ఇప్పుడు నా కొడుకు వచ్చినా కదా ఉరుకుతా, అది చూపించి నా మీదకి వచ్చి దాడి చేయడానికి వచ్చినాడు అంటాడు. గతంలో ఏం చేసినాడు ఈ టైటస్, చర్చిలో ఆదివారం ప్రవీణ కొట్లాట చేసినాడు, భయంకరమైన కొట్లాట, ఇట్లా కాదు. మరి ఈ ప్రవీణ్ ఏం చేసినా అంటే, ఈ కొట్లాట జరిగినప్పుడు సండే కొట్లాట జరిగితే వీళ్ళు ఏం చేసినారు, ఆ కొట్లాట జరిగింది సండే జరిగితే అది శనివారం జరిగిందని ముందు రోజు త్రీ టౌన్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఆదివారం జరిగిన కొట్లాటని శనివారంగా చూపించినారు. అది ఎవరు చేసినట్లు? ప్రవీణ్ కాదు, ప్రశాంత్ కుమార్ నా కొడుకు చేసినట్లు. నేను దీని విషయమై నేను అప్పుడున్న సిఐకి చెప్పిన పోలీసు వాళ్ళకు, వాళ్ళు పట్టించుకోలే. రెండో పాయింట్, ఎవరైతే సంఘ పెద్దలు కేసు పెట్టినారో నేను ఫోన్ చేసిన సంఘ పెద్ద ఫోన్ చేసి ఆయన ఎత్తలు ఆయన భార్య మాట్లాడింది, ఏమ్మా ఇట్లా కేసు పెట్టినారో ఇది అబద్ధం కదా అని నేను చెప్తే, లేదు టైటస్ బలవంతంగా పెట్టించినాడని చెప్పింది. నా దగ్గర రికార్డు ఉంది, అది మీకు కూడా ఇస్తాను. రెండో పాయింట్, ఈ టైటస్ ఏం చేస్తాడంటే ఆయన ఇప్పుడు మందిరంలో ఏదన్నా జరిగిందనుకో ఎవరెక్కడ కూర్చున్నారు అని దాన్ని బట్టి ఆయన సీసీ కెమెరా తీసి వాళ్ళు ఏం చేస్తున్నారు, లోపలికి వచ్చినాడు కదా ఆడేమన్నా వాళ్ళు డ్యామేజ్ చేస్తారు, పలానా వాళ్ళు చేసినారని కొట్లాట, ఇవన్నీ మా మీద దొబ్బేస్తాడు ఆయన. ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది ఆయన చేసేది. ఇంకొకటి, ఇప్పుడు ఒక రాజ్యాంగం రాసుకున్న తర్వాత దానికి లోబడాలి. బైబిల్ రాజ్యాంగం ఏంది? బైబిల్లో వాక్యం చెప్పినట్టు వినాలి. మరి ఈయన కోఆర్డినేటర్ అని స్కూల్లో తెచ్చిన పదవి ఈయన తగిలించుకొని సంఘం మీద పెద్దలు చేస్తారు. సంఘంలో పెద్దలు ఉంటారు, ఒకటే సమాన అధికారాలు, దానిపైన కోఆర్డినేటర్ లేదు. ఈయన కల్పించుకొని ఇట్లా చేసి ట్రైనింగ్ పాస్టర్ అని ఆ ప్రవీణ్ని చెప్పడం. మరి ట్రైనింగ్ పాస్టర్ అన్నప్పుడు మీరు అందరు ఉన్నారు, మీరు ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చినప్పుడు పరిచయం చేస్తారా లేదా? ఇంతవరకు ట్రైనింగ్ పాస్టర్ అనేది చెప్పలే. ఆ పిల్లడు ఎప్పుడు కొట్లాట చేస్తాడు, ఏమన్నా అంటే ఈ కులం ఆ కులం, కులం ఏముంది, మన కులం ఉందా, బ్లడ్లో కులం ఉంటుందా, కావాలని కొట్లాటలు పెట్టేది. ఈ విధంగా అబద్ధ కేసులు ఎన్నో కేసులు. మళ్ళీ ఈ కోఆర్డినేటరు టైటస్ ఇప్పుడు మళ్ళా లా చేస్తానంట ఎల్ఎల్బి, ఇంకా ఎన్ని కేసులు పెట్టాలి మా మీద. ఇప్పుడు నేను చెప్పినది పోలీసులు ఏం చేయాలంటే చర్చిలో ఉండే సీసీ కెమెరాలు మొత్తం తీయాలి, తీసి మొత్తం ఏమేమి జరిగిందని వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. కొన్ని ఫోటోలు తీసి ఫోటోలు తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే అవి పెట్టి వీళ్ళు కొట్లాట చేసినారు, వాళ్ళు కొట్లాట చేసినారు, వీళ్ళు కొట్లాట చేసినారు, ప్రతి విషయం ఇట్లనే చేస్తున్నాడు. మరి చర్చి విషయంలో ఆయన ఏం చేస్తారంటే సొంతంగా ఆ పెద్దలు, సేవకుడు టైటస్ అబద్ధ కేసులు పెట్టడం ఇంత ఇబ్బందికరంగా చేస్తున్నారు. ప్రతిదీ నా దగ్గర సాక్ష్యం ఉంది. మీరు ఈ సాక్ష్యము పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు తీసి నేను కొట్లాట చేసినానా, నా కొడుకు కొట్లాట చేసినాడా, అది ఏం జరిగింది ఎంక్వైరీ చేయాలని మీ ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను.
చేసినారంటే చూపెట్టాలి దాడి చేసేది. ఎక్కడా మేము బూతులు తిట్టము, వాళ్ళని కొట్టము. వాళ్ళు ఏం చేసినట్టే దాడి చేసినట్టు చెప్తారు. దాడి చేసినట్టే చూపెట్టాలి కదా. ప్రతి విషయంలో దాంట్లో ఉంటుంది. ఆ అబ్బాయి ఆడవాళ్ళని తిట్టేది ఉంటుంది, ప్రతిదీ ప్రతిదీ ఉంటుంది వాళ్ళు చేసేది. ఆ దాని మీద మాత్రం ఎప్పుడు కేసు జరగదు. ప్రతి విషయంలో ఎప్పుడు చూసినా సీసీ కెమెరాలు సగం సగం చూపించేది, కేసులు పెట్టేది. ఈ టైటస్, తర్వాత సేవకుడు, తర్వాత పెద్దలు, వాళ్ళు చేసిన అబద్ధము నేను రికార్డు ఉంది. వాళ్ళు ఎట్లా అబద్ధం చేసినారు, సంఘ పెద్దలను ఎట్లా టైటస్ వాడుకుంటున్నారు, అపసాక్ష్యం ఎవరెవరి మీద పెడుతున్నారు, నా దగ్గర రికార్డు ఉంది, మీకు ఇస్తాను. పోలీసులకు కూడా మీరే ఇవ్వాలని నా మనవి.
నమస్కారము. బేతేల్ యొక్క చర్చిలో నేను కూడా ఒక బిలీవర్గా ఉంటున్నాను. మరి ఆదివారం జరిగిన సంఘటన అయితే నేను ప్రత్యక్షంగా చూడలేదు, కానీ మరి అన్నోళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విన్నా. అయితే వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి కాదు, కానీ ఆ టైటస్ తర్వాత ఆ ప్రవీణ్ అనే అబ్బాయి ఇచ్చిన ఈ స్టేట్మెంట్ ఒకటి ఉంది. ఈ స్టేట్మెంటు ఆ రెండు స్టేట్మెంట్లు ఇచ్చిన దాంట్లో ఏమి ఇచ్చినాడు, ఏమి నేను సేవకుని, నేను ట్రైనీ సేవకుని అంటాడు. సేవకుని సేవకుని అర్థం ఏమి? మామూలుగా ఒక మన చర్చిలో సేవ చేయడం, దేవుని సేవ, దేవాలయంలో అయితే పూజారి. ఈయనకి సేవకునిగా ఉండే సేవకుని లక్షణాలు అనేటివి ఉన్నట్లయితే అవి కనపడాలి కదా. కొన్ని క్లిప్స్ ఉన్నాయి, వాడు ఎట్లా కొట్లాడినాడు, ఎవరి మీదకి పోయినాడు, లేడీస్ వచ్చేసి ఏ అంటాడు, పెద్ద పెద్ద వచ్చేసి ఒరే అని మాట్లాడతాడు. ఇవి లక్షణాల? వాడి మీద కేసులు ఉన్నాయి. వాడి మీద ఈ two town three town three town కేసులు ఉన్నాయి. రెండు మూడు కేసులు అక్కడక్కడ కర్నూలులో ఉన్నాయి. ఇవన్నీ మేము కేసులు ఉన్నాయి. కేసులు ఉండేట్టు వాడికి ఎలిజిబిలిటీ ఉందా వానికి? వాడు ఒకటి చెప్తే నేను సేవకుని సేవకుని అంటున్నాడు ఫస్ట్. ఇంకోటి మీకు అవగాహన ఉంటుంది, ఇదే సంవత్సరము మే మే నెలలో లేకుంటే జూన్ నెలలో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఒక సేవకుడు, ఈ చర్చి సేవకుడు వచ్చేసి పాస్టర్ ఏం చేసినాడు, పాస్టర్ వచ్చేసి ఆ పాస్టర్ని ఎవరో వచ్చేసి కులం పేరు పెట్టి దూషించినారని సుప్రీంకోర్టుకు పోయినాడు. సుప్రీంకోర్టు పెడితే సుప్రీంకోర్టులో జడ్జి ఏమన్నా ఏమంటున్నాడు, ఏమి ఈ క్రైస్తవ్యంలో అనేది కులమే ప్రస్తావన లేదు కదా, నువ్వెందుకు కులం అని తిట్టినాడని వచ్చినావని ఆయన ప్రశ్నించినాడు, కొట్టేసినాడు కేసు. అంటే మీ క్రైస్తవంలో కులమే లేదు. మళ్ళీ వీడు సేవ చేస్తున్నాడు, వీనికి తెలియదా క్రైస్తవ్యంలో కులం లేదని? వీడు క్రైస్తవంలో సేవకుడిగా వచ్చేటప్పుడు అన్ని వదిలిపెట్టి రావాలా? వీడు వచ్చి కూడా మళ్ళీ నాకు కులం పెట్టినాడంటే అర్థమేమి? వీడు తప్పుదారి పట్టిస్తున్నాడు. ఎన్నోసార్లు నాతో అంటున్నాడు, అన్న వీళ్ళు అది ఇది వీళ్ళు మనల్ని తొక్కాలని చూస్తున్నారంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి మేము ఉండం ఇక్కడ, ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి మేము మందిరంలో ఉన్నాము. మమ్మల్ని ఎవరు కులం పెట్టి పెట్టి దూషించలే, మమ్మల్ని ఎవరు చూడలే, మేమందరం అందరం కలిసి చేస్తున్నాము. అది కాకుండా ఏమి ఈ యొక్క పిల్లోనికి కూడా ఈ ప్రవీణ్ అనే అబ్బాయికి నేను చెప్పిన, అరే నువ్వు ఒక టైటస్తో నువ్వు తిరిగినావంటే నువ్వు బీటెక్ చేసినావు, యవనస్తునివి, నీ నీ లైఫ్ నువ్వు పాడు చేసుకుంటావు. నువ్వు వచ్చేసి నీకు నువ్వు ఉద్యోగం చూసుకో, ఏదైనా చేసుకో, మందిరానికి రా. ఒకవేళ నీకు దేవుని సేవ అనేది చేయాలంటే నువ్వు ఎప్పుడో నువ్వు పో, అక్కడ పోతే నువ్వు బాగా వచ్చేసి ఇంప్రూవ్ అవుతావు, మంచి దేవ దేవుని సేవునిగా నువ్వు మరి బయటకు వస్తావు. ఇక్కడ ఉంటే నిన్ను కరివేపాకు కరివేపాకులాగా నేను వాడుకుంటా, నిన్ను పక్కన పెడతాడు ఈ టైటస్. ఈ టైటస్ నమ్మకని కూడా ఆ రోజు కూడా చెప్పిన, ఆ లేదు అంకుల్, అది అంకుల్, ఇది అంకుల్ అన్నాడు. వాడు వాళ్ళ చిన్నాయన ఒకడు ఉన్నాడు ఆనందాన్ని, వాళ్ళ అన్న నాయన తమ్ముడు, ఆయన కూడా చెప్పి మీ అబ్బాయికి చెప్పిన ఆయన ఇట్లా ఇది ఈ విధంగా మీ పిల్లోడు భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్పి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కనీసం చెప్పాలి కదా, అరే వద్దురా మనకి ఈ గొడవలు ఎందుకు, ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇక్కడ, నువ్వు దేవుని సేవ చేస్తున్నావా లేకుంటే ఏదైనా బీటెక్ చేసి ఏదైనా లైఫ్ నువ్వు కట్టుకుంటున్నావు అంటే అదేం లేదు. కొట్లాటలు, పోలీస్ స్టేషన్లు, వీళ్ళ మీద పోవడం, వాళ్ళ మీద పోవడము, లేడీస్ని ఎట్లా అంటే మాట్లాడము, ఇట్లా పోతే ఇది నువ్వు దేనికి సంకేతం? ఇది నువ్వు సేవకు సంకేతమా? ఇది దేనికి సంకేతము? వీడిని వచ్చేసి ఆ టైటస్ వచ్చేసి బాడీగార్డ్గా పెట్టుకున్నాడు. వీడిని అక్కడ పంపడు అన్న, నన్ను ఎప్పుడైనా పంపాను ఇప్పుడు ఒకరోజు ఇదే ప్రవీణ్ వాడిని అడిగితే ఏమంటున్నాడు, నువ్వు ఉండు పంపిస్తా పంపిస్తా అంటున్నాడు. ఎందుకంటే ఆ టైటస్ వీడిని పెట్టుకుంటాడు. ఆ టైటస్ వస్తే ఏ రోజు మందిరంలో ప్రార్థనలే ఆరాధనలే. వాడు వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి పదకొండు గంటలకు వస్తారు. పదకొండు గంటలకు వచ్చి వాళ్ళ పెత్తనం చేస్తారు. ఎవరు రూల్స్ మాట్లాడితే ఎవరైనా ఏదైనా వ్యాన్ గురించి వచ్చింది ప్రస్తావన, వ్యాన్ వచ్చేసి కొనక ముందే తెలుసు ఈ పాత వ్యాన్లో సరే మేము సువార్త ప్రకటించినప్పుడు కొడుతున్నారు అది ఇది అని చెప్పేసి మొదటి నుంచి తెలుసు, అది నిలబెట్టిన వ్యాను. తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మీరు వ్యాన్ కొనుక్కొచ్చినందుకు సేవ కొను సువార్త కొనుక్కొచ్చినారంటున్నారు వ్యాను, మళ్ళీ సువార్త పోవాలి కదా. ఇరవై నాలుగు లక్షల ఎంతనా ముప్పై నాలుగు లక్షలు ఇరవై నాలుగు లక్షలు పెట్టి వ్యాన్ కొన్నారు, సువార్తకు పోయినారా అంటే లేదు. ఏమైనా అంటే కొడుతున్నారు. మరి కొట్టే సంగతి ముందే తెలుసు కదా, తెలిసిన తర్వాత కూడా ఇరవై నాలుగు లక్షలు పెట్టి మీరు వ్యాన్ ఎందుకు పెళ్ళి అయితే రైల్వే కొండాపురంలో పోయి తీసుకొని పోతారు. అవసరమా? మీ చర్చి వ్యాను మీ సొంతమా? తీసుకుపోవడానికి ఎంత దూరము? ఏ ఇటువంటి డబ్బులు ఒకరోజు అయితే ఐదు లక్షలు వచ్చి డ్రా చేసిన అని చెప్పి కొంతమంది పెద్దలు వాళ్ళు అడిగినారు. అడిగితే ఆ రోజు చిన్న గలాట అయిపోయింది ఆదివారమే. ఆ రోజు కూడా ఇదే టైటస్ ఏమంటున్నాడు, ఐదు లక్షలు డ్రా చేస్తే మీరంతా ఇది చేస్తున్నారా, కోటి రూపాయలు డ్రా చేస్తా, ఎవరు చెప్తే చెప్పుకోపోతున్నాడు. నేను చెప్పిన ఏమన్నా ఇట్లా మాట్లాడుతున్నారు మీరు, అట్లా మాట్లాడకూడదు, దేవుని సొమ్ము నీ ఇంటి సొమ్ము కాదు కదా అంటే ఏం చెప్తే చెప్పుకోకుండా అంటాడు. ఏ ఎవరైనా అడిగితే గట్టి మాటలు వాళ్ళ మీద పోలీస్ కేసులు పెడతాడు, పోలీసు వాళ్ళకు లంచాలు ఇచ్చి ఇచ్చి పెడతాడు. ఇది వాడు చేసే పని.
రవీంద్ర తెచ్చకుండా
స్టేషన్ రెచ్చగొట్టడము, సంఘాలను వచ్చేసి విడదీయడము, ట్రస్ట్ సొసైటీ అని విడదీ వీడు వచ్చినప్పటి నుంచి సంఘం నాశనం అయిపోయింది. ఒక ఐక్యత లేదు, ఒక సమాధానం, ఒకరికొకరు పలకరించుకునేది లేదు. ఆ ప్రకారంగా వాడు నాశనం లేపెట్టినాడు. వారి అనుచరులు ఉన్నారు. వాడు వాళ్ళకు ఆశ, పెద్దలు అంటే వాళ్ళకి ఏం మళ్ళీ ఉద్యోగం జీతాలు రావు, ఏం రావు, అయినా కానీ ఒక వ్యామోహం, పదవి వ్యామోహంతో వీళ్ళు వాని వెంబడి వాని తోక పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. ఒక్కరు కూడా నిజమైన మాట మాట్లాడితే వాని కోపం.
అదే ప్రవీణ్
కాబట్టి ఈ ఇది వచ్చేసి ఈ విషయాలన్నీ కూడా మీ ద్వారా మేము మరి అఫీషియల్గా అయితేనేమి, పోలీస్ వారికి అయితేనేమి తెలియజేసి సరైనటువంటి మరి మా మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. అంత మాత్రమే కాకుండా ఇంకొక విషయము, మరి వాడు వచ్చేసి అన్నం తింటుండి లేపి, ఎవడైనా అన్నం తింటుండి లేపి వాళ్ళని దుర్భాషలు ఆడతాడా? అన్నం తిని లేపి వాడే గలాటలు చేసింది వాళ్ళే. మళ్ళీ వాళ్ళే వచ్చి మీ దగ్గర ఏం చెప్పినారు, విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినారు. వాళ్ళు రావాలి, వాళ్ళు వాళ్ళు వాళ్ళ మీద దౌర్జన్యం జరిగిందంటే ఎక్కడికి పోవాలి? పొలిటీషియన్ పో పోవాలి కదా. వాళ్ళు పొలిటీషియన్ పోవడంలే. మేము పోయినాం. మేము పోయిన తర్వాత సిఐ వచ్చేసి వాడిని పిలుచుకొని రాబట్టి టైటస్ అని పంపిస్తే ఇంట్లో లేడు, ఆడ లేడు, ఈడ లేడు, ఉండి కూడా అబద్ధం చెప్తున్నాడు. సిఐ గారు ఫోన్ చేస్తే ఏమంటున్నాడు, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా సార్ అంటాడు, లేదా ఒక స్విచ్ ఆఫ్ చేసి పెడతాడు. మళ్ళీ మీ దగ్గర మేము మేమందరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేయాలంటే కారణం అంటే వాడు నిన్న చెప్పినాడు, మేము దానికి కౌంటర్గా మేము పెట్టినాము, అంతేగాని మేము మేమే ముందు పెట్టలే. మేము పెట్టకుండా పోయినాం ఏమంటే వాడు చెప్పిన విషయాలని సత్యమని ఇంకా మీరు పేపర్కి వేస్తారు. కాబట్టి అవన్నీ అబద్ధాలు, దొంగలు వాళ్ళ డబ్బులన్నీ నాశనం పెట్టినాడు. కాబట్టి ఈ విషయాలన్నీ మీ ద్వారా మేము మరి పోలీస్ వారికి అయితే ఆఫీసులు మేము తెలియజేస్తున్నాము. మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము.
చేస్తాను చూడండి. అతను ట్రైనింగ్ గార్డ్ సర్వెంట్ అంటారు అతన్ని. అతను ఎంత దౌర్జన్యం చేస్తాం, వాళ్ళ నాయన కూడా పోలీసు కానిస్టేబుల్ ప్రసాద్ అని.
కానిస్టేబుల్.
లక్షలు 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 అవుట్ గోయింగ్ మినిస్టర్ అని మనకు కరోనా టైంలో ఎవరు కూడా సువార్తకు వెళ్ళడంలే. ఆ టైంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్కు క్లాస్ మినిస్టర్స్ అవుట్ గోయింగ్ ministers అని ఆరు లక్షల ఇరవై వేలు రాసినాడు. వ్యాన్లు తిరగలేదు, మనుషులు తిరగలేదు, అంత రాస్తా వచ్చినాడు. ఇలా డబ్బులన్నీ మిస్యూజ్ చేస్తున్నారని మేము అడిగితే నా మీద నా కొడుకు మీద ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తాడు. నేను ఎందుకంటే బ్యాంక్లో నేను పనిచేశాను కాబట్టి, బ్యాంక్ డ్యూటీ అంతా నేను చేశాను కాబట్టి నాకు అన్ని ఎవిడెన్స్గా ఉన్నాయి. మేము పోయి ఆడిటర్ని అడిగాము, సుబ్రహ్మణ్యం సార్ని అడిగితే వాళ్ళు ఇచ్చినారు, నేను రాసినాను, నన్ను అడగొద్దు నువ్వు, ఏమన్నట్టు నువ్వు పోయి ఆయననే అడుగు. ఎందుకంటే ఇక్కడ వంద రూపాయల వస్తువును పదివేలు రాస్తున్నాడు. మనం ఒక సెల్ ఫోన్ కొడితే ఇరవై ఐదు లక్షలు, ముప్పై ముప్పై వేలు, నలభై వేలు ఉంటుంది. దాన్ని ఎవరైనా అడిగితే ఏం చెప్తాం, బిల్లు ఇస్తారు. ఆ బిల్లులో ఇతను ఏం చేస్తున్నాడు, వేస్టేజ్గా రాస్తూ ఉంటున్నాడు. ఐదు వేలు ఉంటే యాభై వేలు రాస్తున్నాడు. ఇలా బిల్ల బిల్స్ అన్నీ కూడా ప్రాఫిటబుల్ చేసుకుంటా వచ్చినాడు. అన్ని అబద్ధపు లెక్కలే. మేము అడిగినప్పుడు మాకు ఆన్సర్ పెట్టి చెప్పాలి కదా, ఈడ చేసినాడు ఎన్ని తప్పులు ఎన్ని పొరపాట్లు చేసుకుంటూ వచ్చినాడు. లక్షలు లక్షలు కన్స్ట్రక్షన్ అని పెట్టినాడు, ఇరవై మూడు లక్షలు డ్రా చేసినాడు. ఒక్కసారి మందిరంలో కూడా ఏమి కన్స్ట్రక్షన్ జరగలేదు. ఇరవై మూడు లక్షలు కన్స్ట్రక్షన్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అని పెట్టినాడు. చూడండి, ఇదంతా ప్రతి నెల మాకు ఆఫరింగ్ వస్తుంది. ఆఫరింగ్ వచ్చిందంటే ప్రతి నెల తీసుకుంటూ వచ్చినాను. ప్రతి నెలలో మాకు మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు వస్తే దీంట్లో డ్రా చేసిందే ఎక్కువ ఉంది అమౌంట్.
డ్రా చేసిన అమౌంటే ఎక్కువ ఉంది. మాకు నాలుగు లక్షలు వచ్చి ఏడు లక్షలు డ్రా చేస్తాడు. ఏమన్నా ఏం ఖర్చు పెట్టినావు? మాకు అయ్యే ఖర్చు నెలకు డెబ్బై రెండు వేలు అవుతుంది అంతే. మేము అయ్యే ఇన్సిడెంట్ అంతా కూడా ఒక నెలలో డెబ్బై రెండు వేలు మేము ఖర్చు పెడితే ఈయన ఒక్కొక్క నెలలోనే లక్ష లక్షలు డ్రా చేస్తా వచ్చినాడు. ఎంత పడితే అంత, ఎంత కావాలంటే అంత డ్రా చేసినాడు. ఆయన స్పెషల్ మీటింగ్ పెట్టేది లక్ష లక్షలు డ్రా చేసేది. నిన్న కూడా సేవకుల మీటింగ్ పెట్టినాడు, ఆరు లక్షలు డ్రా చేసినాడు. ఒకసారి రెండు లక్షలు, ఒకసారి నాలుగు లక్షలు. ఇది కూడా ఏం చేస్తున్నాడు, వేరే వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కొట్టి కేజీ అనే టైమా, ఉప్పలపాటి ప్రదీప్ అనే టైమా, జాన్ పీటర్ అంటే వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కొట్టి వాళ్ళ అకౌంట్లోంచి డబ్బు డ్రా చేస్తున్నాడు. ఇది మా నేను ఎందుకని నేను అడిగితే మా మీద కేసులు పెడతా ఉంటున్నాడు. ఏమి ఇది ఇది సమస్య అని మేము అడిగితే మళ్ళీ ఏమంటాడు, సేవకుల మీటింగ్లో కూడా అంత చెప్తా ఉంటున్నాడు. రాయలసీమ అంటే మన దాంట్లో అన్నిటిలో కూడా సౌత్ ఇండియాలోనే మనది నెంబర్ వన్ ఉంది అంటాడు. ఇన్ని అబద్ధాలు పెట్టుకొని ఇంత మోసం చేసి ఇదంతా డబ్బులు డ్రా చేసి ఇంత చేసి కూడా ఏం చెప్తున్నాడు, జెన్యూన్గా ఉంది అంటాడు. మాది మేమేమన్నా అడిగేసరికల్లా మా మీద మా బిడ్డల మీద కోర్టులో కేసు పెడతాం. మేము పెద్దల దగ్గర కూడా సంప్రదించినాం. ఇవన్నీ తీసుకొని పెద్దల దగ్గరికి, వీరాచార్య దగ్గరికి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ సంప్రదిస్తే వాళ్ళకు కూడా సొసైటీ కింద సొసైటీకి ఎన్ని లక్షలు, ఐదు లక్షలు పంపించినాడు. సొసైటీ ఏదో రాసినాం చూడండి, సొసైటీ ఐదు లక్షలు, ఒకసారి లక్ష రూపాయలు, ఒకసారి రెండు లక్షలు సొసైటీ పేరు మీదే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన చెక్కుతో సహా మా దగ్గర ఉన్నాయి. ఎవిడెన్స్ కూడా మీకే పెడుతున్నాము. చెక్ విత్ చెక్ నెంబర్తో సహా, విత్ చెక్ నెంబరు, వాళ్ళ పేరు, వాళ్ళు ఎంత డ్రా చేసినది, ఇవంతా కూడా ఇక్కడే ఉంది చూడండి. ప్రతిదీ కూడా మేము ఎవిడెన్స్ లేకుండా మాట్లాడటంలా, ఎందుకంటే బ్యాంక్ స్టేట్మెంట్ ఆధారంగానే ఇవన్నీ మీకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. మీరు ఒకవేళ ఇవన్నీ కూడా మీరు ఫోటోలు తీసుకోవాలన్నా లేకపోతే మీకు వాట్సాప్లో పంపించాలన్నా మేము పంపించేస్తాం. ఎందుకంటే ఆ అకౌంట్ విషయంలో, డబ్బు విషయంలో మా పెద్దలు ఎంతో జెన్యున్గా ఉండి యాభై ఆరు లక్షలు కూడబెట్టి స్థలం కొన్నారు, ఎదురుగా స్థలం పైన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినారు. ఎన్ని చేసినప్పుడు కూడా వాళ్ళు ఏమి చేయాలని అబద్ధపు ప్రచారం చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే పదిసార్లు అబద్ధాన్ని చెప్తే అదేమైపోతుంది, నిజమైపోతుంది. వాళ్ళు చెప్పిందే నమ్ముతారంటారు కదా. మరి మేము అలా లేము. మేము ఎప్పుడు చూసినా కానీ సంఘంలో మా బ్రదర్స్, మా పెద్దలు కూడా ఒక్కరోజు కూడా అతని గురించి కానీ విమర్శించడం లే. ప్రతిసారి మూడు సార్లు అతనే ఈ విధంగా ప్రెస్ మీటింగ్ పెట్టి లేకుంటే లైవ్ పెట్టి అతనే మమ్మల్ని తీవ్రంగా తిట్టి తిట్టి పెట్టాడు. అయినా మేము ఊరికేనే ఉన్నాం. ఎందుకు సహనం, మందిరంలో చర్చిలో ఇలాంటివి జరగకూడదు, పోనీ దేవుడు వాడిని ఎంతకాలం ఉంచుతాడు ఉంచండి అని మేము ఆ విధంగా ఉంటే నిన్నటి దినాన ప్రెస్ మీటింగ్ పెట్టినాడు, లైవ్లో చెప్పినాడు, పేపర్కి ఇచ్చేసినాడు. ఇలా చేయడం న్యాయం కాదు కదా. మా పోలీసు సార్ వాళ్ళు కూడా మాకు ధైర్యం ఇచ్చినారు, మీకేం లేదు, న్యాయం మీ పక్షాన ఉంది. ఎందుకంటే ఇవెల్లా ఎవిడెన్స్ ఉన్నాయి, వాడు చేసింది ఎప్పటికైనా జాతకం బయటపడుతుంది. ఇప్పుడు ఏదో వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఇలా చేసుకుంటున్నాడు, ఇది ఏదో ఒక రోజు బయటకు వస్తుంది, అప్పుడు నిజం నిగ్గు తెలుస్తుంది కదా అని మా కంగగిరి రామ్ సార్ కూడా చెప్పాడు మాతో కూడా. మేము మొన్నటి దినాన పోయినాం, సండే నైట్ వెళ్ళిపోయినాము, సార్తో మాట్లాడినాము. సార్తో మాట్లాడేప్పుడు కూడా ఆయన ఏం చెప్పినా అంటే, మీకు అభయం ఇస్తున్నాను, ఎందుకంటే మీ దగ్గర న్యాయం ఉంది, మీకు ఎవిడెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, కాబట్టి నాకు కొంత టైం ఇవ్వండి, మేము న్యాయం చేస్తాను. ఇది వరకు కూడా నరసింహ సార్ కానీ ఇంకా సార్ వాళ్ళు ఉన్నారు, సిఐ వాళ్ళు, వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళకు మ్యాప్ చెప్పి పంపించినారు. కానీ ఈ సార్ మాత్రము రాముడు సారు, సిఐ సార్ మాత్రం మాకు అభయం ఇచ్చినాడు, నేను ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను, నాకు ఒక వీక్ వన్ వీక్ టైం ఇవ్వండి అని నిన్నటి దినాన కూడా పిలిపించినాడు. కానీ రాలేదు తను. మేమందరం పోయి స్టేషన్ దగ్గర ఉన్నాము, తను మాత్రం వచ్చినా వెళ్ళిపోయినాడు. మాతో మాట్లాడిస్తానన్నాడు సారు కూడా, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిస్తానని చెప్పినాడు సారు, కానీ అతను లేరు. మేము దానికి ఏం చేయగలం? కానీ నిన్నటి దినాన చూస్తే పేపర్లో వచ్చింది, తొమ్మిదిన్నర రాత్రి తొమ్మిది నలభై ఐదు పది ఆ టైంలో వాట్సాప్లలో పేపర్లలో తెల్లవారితే పేపర్లో కనపడతా ఉంది. దీనికి అన్నిటికీ కారణం ఎవరంటే, ఒకటి అసత్యాన్ని ప్రచారం చేస్తున్నాడు. మనుషులకు ఏది కావాలంటే వాళ్ళకు సంఘ పెద్దలకు అక్కడ ఉన్న వాళ్ళకు డబ్బులు ఇస్తున్నాడు, ఎంతమందిని కావాలంటే అంతమందిని తీసుకొస్తా ఉంటున్నాడు. కొంతమంది కూడా ఏం చేస్తారు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ మాట మాట్లాడేటోళ్ళు సంఘంలో కూడా కొద్దిమంది ఉన్నారు. కొద్దిమంది స్త్రీలు సిస్టర్స్ కూడా వాళ్ళ వైపే మాట్లాడతాం. మాట్లాడడం ఎట్లా, న్యాయం వైపు మాట్లాడమంటున్నాం మేము. ఏది న్యాయమో ఏది లేకపోతే మన గ్రహింపు లేకపోతే ఎట్లా? ఇంకొక విషయంలో సేవకుడు కూడా మా నాన్నగారు చనిపోయింటే సమాధి చేయడానికి రాలేదు. ఫస్ట్ చేసేది మనం ఎవరికి చేస్తాము? సేవకుని చేస్తాం. మాకు తండ్రి లాంటి వాడు సేవకుడు అంటే, మీరు కూడా పూజారి అంటే ఎలా ప్రేమిస్తారో మేము కూడా పాస్టర్ను మేము ఆ విధంగా ప్రేమిస్తాం. కానీ మా నాన్నగారు చనిపోయింటే బరియల్ చేయడానికి రాలేదు. మేము ఎంతో దుఃఖంతో ఉంటున్నాం. హెబ్రోన్ వాళ్ళకు తెలియజేసినాం, వాళ్ళు కూడా ఏం చేయలే. ఎందుకు వాళ్ళకు డబ్బులు పోతున్నాయి, లక్ష లక్షలు పోతున్నాయి కదా, వాళ్ళు ఏం చేయడంలే. మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు మేము అడిగినాం వాళ్ళని, డేవిడ్ అనేట ఆయనను, జాన్ విక్టర్ అనేట ఆయనను, స్టీఫెన్ చిన్నప్పటి ఆయనను అడిగినాం. వాళ్ళు ఏం చెప్తున్నారు, సర్లేమ్మా కొద్ది కాలం వెయిట్ చేయండి అమ్మా, కొద్ది కాలం చూస్తాంలే, మేము న్యాయం చేస్తాంలే అంటున్నారు. వాళ్ళకు అందేటి వాళ్ళకు అంతా ఉంటున్నాయి. హెబ్రోన్ కల్లా డబ్బులు పోతున్నాయి, ప్రతి నెల వాళ్ళకి అమౌంట్ వెళ్తూ ఉంది. అమౌంట్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు, చూద్దాంలే, కలుపుతాంలే, అందరం కలిసి సబ్మిట్ చేద్దాంలే, మేము వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇలానే మూడు సంవత్సరాలైంది. రెండు వేల ఇరవై రెండులో మేము ఆడిట్ అడిగినప్పుడు రెండు వేల ఇరవై మూడులో మా ముఖాన్ని కొట్టినాడు. ఇవెల్లా అన్ని తప్పుడు లెక్కలే, అన్నీ తప్పుడువే. ఎందుకంటే మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన ఆడిట్ రిపోర్ట్ ప్రకారంగానే నేను మీతో మాట్లాడుతున్నా. వాళ్ళు ఇచ్చినటువంటి ఆడిట్ రిపోర్ట్ ఆధారంగానే, బ్యాంక్ స్టేట్మెంట్ ఆధారంగానే ఇవెల్లా మా దగ్గర ఉన్నాయి ఎవిడెన్స్. ఈ ఎవిడెన్స్ని చూసినప్పుడు ఎవరికైనా కూడా తల దిమాక్ అయిపోతుంది. అంటే అన్ని తప్పుడు లెక్కలు రాస్తా వచ్చినాడని. టెలిఫోన్ లేకుండా, టెలిఫోన్ రెండు వేల పద్దెనిమిదిలోనే మా టెలిఫోన్ తీసేస్తే టెలిఫోన్ బిల్లు ముప్పై ఏడు వేలు పెట్టినాడు. నీళ్ళు ఆనే ఉన్నాయి, నీళ్ళకి ఇంత ఖర్చు రాసినాడు, స్టేషనరీకి ఇంత రాసినాడు. ఎక్స్పెండిచర్ నేను తిరుమల ఫర్నిచర్స్ చూస్తే ముప్పై ఐదు వేలు ఉంది, దానికి మూడు లక్షల తొంభై ఐదు వేలు రాసినాడు. టెలి బిల్లు ఉన్నాయి, బిల్లులో చెక్కు మాకు ఇవ్వాల్సింది, చెక్కు ఇస్తే చెక్కులు ముప్పై ఐదు వేలు ఉంటే మూడు లక్షల తొంభై ఐదు వేలు రాసినాడు. ఫర్నిచర్, తిరుమల ఫర్నిచర్ మనకుంది. ఇన్ని దొంగ లెక్కలల్లో రాసి, ఇన్ని అబద్ధాలల్లో రాసి, ఇంత మోసం చేసి ఇప్పుడు మా మీదనే నేరారోపణ చేస్తున్నాడు. అబ్బాయి చెప్తాడు, టైటస్ అని కింద ఉన్న అబ్బాయి, ప్రవీణ్ అనే అబ్బాయి చెప్తాడు, వాళ్ళు డబ్బుల కోసం ఆశపడంట, మేము డబ్బులను మేము హెచ్చించుకుంటాము, మా సొంత డబ్బులు పెట్టుకొని మేము వెళ్తాం. ఇంకొకటి కూడా అతను కోర్టులో కూడా ఒక ఉంది, అతడు కోర్టుకి ఏమి ఇచ్చినాడు, ఇది కోర్టును కూడా మీరు చూసుకోండి. కోర్టులో కూడా నాకు మూడు వందల రూపాయలే జీతం, డైలీ వేజెస్కి నేను పనిచేస్తున్నాను, నాది సెయింట్ జాన్ స్కూల్లోనే, కానీ నేను మూడు వందల రూపాయలకు పనిచేస్తున్నానని ఒక దాంట్లో రిపోర్ట్ ఇచ్చినాడు. మళ్ళీ అక్కడ ఏం చెప్తాడు, నేనే అన్ని డబ్బులలో ఖర్చు పెట్టుకుంటున్నానని మా దాంట్లో ఎక్కి పులిపిటి మీద ఎక్కి, దేవుని యొక్క పాద సన్నిధి అది, పులిపిటి అంటే మేము అంత పవిత్రంగా చూస్తాం, ఆ పాదపీఠం మీదకి ఎక్కి అబద్ధాలు చెప్తా ఉంటున్నాడు. నేనే అన్నిటికీ ఖర్చు పెడుతున్నా, నేనే అన్ని డబ్బులలో ఇస్తున్నా వాళ్ళకు, సొంత డబ్బులు నేను పెట్టుకుంటా అన్నాడు.
సొంత డబ్బు మరి
మళ్ళీ సొంత డబ్బులు ఉన్నాడు, అతనికి నెలకు తొమ్మిది వేలు వస్తుంటే ఈ డల్లా ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నాడు, ఈ డబ్బులలో ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నాడు? ఎవరిని అడిగితే వాళ్ళ మీద నేరారోపణ. వాళ్ళ మీదకి ఏం చేస్తున్నాడు, ఇలాంటి ప్రవీణ్ అనేటువంటి వారిని ఇద్దరు ముగ్గురు పెట్టుకుండేది, వాళ్ళ ద్వారా నడిపించేసేది, ఇలా చేస్తున్నాడు సార్. ఇదంతా కూడా మేము మీకు ఎందుకు చెప్తున్నామంటే మా మీద ఎన్నో నేరారోపణలు వచ్చినాయి కాబట్టి మీ మీద మీతో పాటు ఆ సిఐ సార్ వాళ్ళకి కానీ, పోలీసు అధికారులకు కానీ, పై ఉన్నతాధికారులకు కానీ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేయాలనుకొని ఇక్కడ ఈ సమావేశానికి ఇక్కడికి వచ్చినాం సార్. దయచేసి మీరు అయిపోయిన తర్వాత ఈ ఎల్ల కూడా ఇవ్వమంటే మీ అందరికీ ఇస్తాను, మీరు ఫోటోలు తీసుకోవచ్చు, లేదంటే మీ వాట్సాప్ పంపించమన్నా పంపించేస్తాం sir. Okay, thank you sir. పంపించామంటావా?
Somasekhar అన్న ఉన్నాడు కదా.
మేము ఆల్రెడీ టూ మంత్స్ బ్యాకే ఈ అన్ని డీటెయిల్స్ సిఐ కమ్మగిరి రాము గారికి ఇచ్చినాం. ఆయన స్టడీ చేసి మూడు గంటలు ఎక్స్ప్లెయిన్ చేసినాం. తర్వాత న్యాయం మా పక్కన ఉందని తెలిసిపోయింది ఆయనకి. సో ఈయనను పిలిస్తే ఎన్ని గంటలు పిలిచినా రావటం లే. ఎందుకంటే డాబ్ చేస్తున్నాడు, నేను ఇంట్లో లేను, ఎక్కడో క్యాంప్ అయినాను, లేకుంటే స్విచ్ ఆఫ్ చేయడం చేసి ఎందుకు రావటం లేదంటే భాగవతం బయటపడుతుంది. సో ఆయన చెప్తున్నాడు సిఐ గారు, ఎందుకంటే ఇంత ముందు వాళ్ళ దగ్గర ఏం జరిగిందో ఏమో బాగా నడిపించుకున్నాడు. ఇప్పుడు కంబగిరి రాము గారు సిఐ గారు ఏంటంటే నీతి నిజాయితీతో ఉన్నాడు, ఎటువంటి లంచాలు తీసుకోవడం లేదు కాబట్టి ఈయన దగ్గర ఏం పని జరగటం లేదు. అదే లంచాలు ఇచ్చి తీసుకునే పాడైతే ఈ టైంకి మమ్మల్ని మమ్మల్ని కూడా కొంతమంది లోపల పడేసినవాడు. సో అటువంటివి జరుగుతున్నాయి కాబట్టి ఆయన దగ్గర ఆటలు సాగటం లేదు కాబట్టి ఇష్టానుసారం ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోవాలంటే భయపడుతుంది అన్నమాట. ఇది ఇంకొకటి మన.